నకిలీ మద్యం అమ్మకాలపై అపోహలకు చెక్కు పెట్టి మద్యం అమ్మకాల్లో అవకతవకలు, అపోహలను నియంత్రించే దిశలో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని తీసుకొచ్చినదని పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ అన్నారు. శుక్రవారం ఆయన యాప్ పోస్టర్ని విడుదల చేసి మద్యం దుకాణంకు వెళ్లి యాప్ ప్రాధాన్యతను వివరించారు. ఈ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని మద్యం బాటిల్పై ఇచ్చిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మద్యం ఎక్కడి నుంచి సప్లై అయ్యింది, దాని విలువ, ప్రారంభ మరియు ముగింపు తేదీలను తెలుసుకునవచ్చని అన్నారు. వైసీపీ వాళ్ళు కేవలం ప్రభుత్వంపై బురద జల్లే పని పెట్టుకుని ఏదేదో పుకార్లు పుట్టిస్తున్నారన్నారు. ఇంకా ఎవరికైనా మద్యంపై అనుమానాలు ఉంటే కూడా తమ దృష్టికి తీసుకురావచ్చని ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారు తెలిపారు. కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెరిఫై చేయడం జరిగింది. మరి అథెంటిసిటీ మొత్తము దీంట్లో కనపడుతుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, దీనికి ఎక్కడ వచ్చింది, ఎప్పుడు తీసుకుని వచ్చారు, మొత్తం కరెక్ట్గా రాస్తుంది. మరి అపోజిషన్ చెప్పేవాళ్ళు వాళ్ళు చేసిన తప్పులే మరి ఈ గవర్నమెంట్లో కూడా జరుగుతున్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. అలాంటిది ఏం జరగడం లేదు. దయచేసి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని కరెక్టా కాదా అని చూసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మీరందరూ కూడా చూసి ఒకవేళ ఏమన్నా తప్పిదాలు ఏమన్నా ఉన్నా కానీ దయచేసి మాకు చెప్తే దాన్ని రెక్టిఫై చేసుకునే ఛాన్సెస్ మాకు ఇచ్చినట్లుంటుంది. Thank you very much. ఏమైందో కూడా తెలియకుండా 22 మంది దాకా మృతి చెందారు. దాన్ని ఎలా స్టార్ట్ అయ్యిందని పోలీసులతో ఎంక్వైరీ చేస్తే ఒక బైక్ వచ్చి బస్సు ఎంకిలో గుద్దడంతో ఆ బస్సు వాటర్, అదే పెట్రోల్ ట్యాంక్ లీక్ కావడము, అది అట్లా ఫైర్ క్యాచ్ కావడము, ఇంకా లోపల పనుకునే వాళ్ళకి టూ లేట్, అది వాళ్ళకి రెస్క్యూ చేయడానికి కూడా ఛాన్స్ లేకుండా పాపం నిద్రలోనే చాలా మంది కూడా మృతి చెందారు. అదే స్పాట్ చిన్న టేకూరు అనే స్పాట్లో ముందర కూడా ఇట్లాంటినే మల్టిపుల్ డెత్స్ అయినాయి. ఒక యాక్సిడెంట్కి ఒక 15 మంది, 20 మంది, 20 మంది, 15 మంది ఆ టైప్లో జరుపుకుంటూ వస్తుంది. మరి అక్కడ ఏదన్నా స్పెషల్గా కేర్ తీసుకొని ఆడ పక్కల నుంచి ఆ రోడ్డు కాకుండా వేరే రోడ్డు కూడా ఏమన్నా పెట్టడానికి వీళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ యాక్సిడెంట్ జోన్ ముందర నుంచి, అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మేము చూసాము, చాలా యాక్సిడెంట్లు జరిగాయి. ఆ పర్టికులర్గా ఆంజనేయ స్వామి గుడికి ప్రాంగణంకి కొంచెం దూరంలో ఎప్పుడు జరుగుతుంది. మరి రాబోయే కాలంలో అక్కడ ఏదైనా ఒకటి ఇంప్రూవ్మెంట్ తీసుకొని వచ్చి అక్కడ ఇట్లా యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలా. మరి ఎవరైతే మృతి చెందారో వాళ్ళందరి ఫ్యామిలీస్ అందరికి కూడా మా సానుభూతి తెలుపుతూ రాబోయే కాలంలో ఇలాంటి యాక్సిడెంట్లు కాకుండా చూసుకుంటామని సెలవు తీసుకుంటాం.